హాయ్ అందరికీ. మీ ఫోన్లో లేదా ల్యాప్టాప్లో ఉన్న PDF ఫైల్ సైజ్ ఎక్కువగా ఉందా? మెయిల్ చేయాలంటే, అప్లోడ్ చేయాలంటే ఇబ్బంది పడుతుంటారా? ఇకపై ఆ టెన్షన్ వద్దు. ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను ఒక చిన్న ట్రిక్తో PDF ఫైల్ని ఒక 100 కిలోబైట్ లోపలకే ఎలా మార్చాలో. ముందుగా క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. తర్వాత వెబ్సైట్కి వెళ్ళండి. 11 zone com N compress PDF COMPRESS PDFT 100KB PHP. లింక్ను డైరెక్ట్గా డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాను. అక్కడికి వెళ్ళాక చూస్ ఫైల్ అనే బటన్ కనిపిస్తుంది. మీరు సైజ్ తగ్గించాలనుకునే PDF ఫైల్ని సెలెక్ట్ చేయండి. ఫైల్ అప్లోడ్ అయిన తర్వాత ఈ కాంప్రెస్ అనే బటన్ మీద క్లిక్ చేయండి. కేవలం కొన్ని సెకన్లలో మీ ఫైల్ ఒక 100 కిలోబైట్ కంటే తక్కువ సైజ్కి మారిపోతుంది. అది అయిపోయిన తర్వాత డౌన్లోడ్ బటన్ మీద క్లిక్ చేసి ఫైల్ని మీ ఫోన్ లేదా పీసీలో సేవ్ చేసుకోండి. అంతే, చాలా సింపుల్ కదా. ఇలాంటి టూల్స్తో మీరు PDF to Word, PDF to JPG, Word to PDF అన్నీ చాలా ఈజీగా చేయొచ్చు. ఇదే వెబ్సైట్లో ఇవన్నీ టూల్స్ ఉన్నాయి. ఇలాంటి చిన్న టిప్స్ మిస్ కావాలనుకోకపోతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీలో ఎవరైనా ఇలాంటి టూల్స్ ఉపయోగించాలనుకునేవారు ఉంటే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. మీరు ఇంకేమైనా టాపిక్స్ మీద వీడియోలు కావాలంటే కింద కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఇంకో ఇంట్రెస్టింగ్ టిప్తో.